హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చూపించబోయే రెసిపీ ఓట్స్ ఉప్మా. మనం వెయిట్ లాస్ కావాలనుకున్నప్పుడు ఓట్స్తో మనం చాలా రకాలుగా తయారు చేస్తూ ఉంటాం కదా. ఇలా ఓట్స్తో ఉప్మా కూడా చేయొచ్చండి. చాలా చాలా బాగుంటుంది. మనం ఎప్పుడూ రెగ్యులర్గా ఉప్మా చేసుకుంటే కాకుండా ఈ విధంగా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, మరి హెల్తీ కూడా. మనకు వెయిట్ లాస్ కావాలనుకున్నప్పుడు ఈ విధంగా ఉప్మా అనేది ట్రై చేయొచ్చండి. అయితే మనకు ఓట్స్ ఒక్కొక్కసారి తినాలనిపించదు కదా, ఈ విధంగా ఉప్మాలాగా ట్రై చేస్తే చాలా ఇష్టంగా తినేస్తారు. మరియు హెల్తీ రెసిపీ కూడా. అందరూ ఈ ఓట్స్ ఉప్మాని ట్రై చేయొచ్చండి. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు ఓట్స్ని తీసుకొని దీన్ని కలుపుకోవాలి. స్టవ్ని స్లిమ్లోనే పెట్టుకొని వీటిని కలుపుతూ ఉండండి. ఈ విధంగా కలుపుతూ ఉంటే మనకు రవ్వ ఏ విధంగా వేగిపోతుందో ఓట్స్ కూడా ఒక 3 నుంచి 5 నిమిషాల పాటు వేయించుకుంటే ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ అనేది వేగిపోతాయి. ఇప్పుడు వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి ఆయిల్ వేడిన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్రను యాడ్ చేయాలి. ఇందులోనే ఒకటి ఎండుమిర్చిని కూడా యాడ్ చేయండి. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ మినపప్పు కూడా వేయాలి. ఇందులో ఒక 5-6 జీడిపప్పు పలుకులు, ఒక స్పూన్ పల్లీలు వేసి కలుపుకోండి. పల్లీలు కొంచెం వేగిపోయిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న ఒక 2 మిర్చి, సన్నగా తరిగిన క్యారెట్, ఒకటి పెద్ద సైజు కట్ చేసుకున్న ఉల్లిపాయ, కొంచెం కరివేపాకును వేసి వీటిని కలుపుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిపోయే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత ఇందులో ఒక 5-6 వెల్లుల్లిని కొంచెం తురిమి వేయండి. ఇందులోనే ఒకటి కట్ చేసుకున్న టమాటో, పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ను వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా మగ్గేలోపు మనం ఇంకొక స్టవ్ మీద వాటర్ని వేడి చేయాలి. ఇప్పుడు ఇంకొక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వాటర్ని యాడ్ చేసి వీటిని మరిగించుకోవాలి. ఇప్పుడు మనం టమాటా మగ్గిపోయిందో లేదో ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ని స్లిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకొని కలుపుతూ ఉండండి. ఇప్పుడు టమాటా కొంచెం మగ్గిపోయిన తర్వాత మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్న ఓట్స్ని అనేది ఇందులో యాడ్ చేసి కలుపుకోవాలి. ఓట్స్ పూర్తిగా కలిసిపోయే వరకు ఒకసారి కలుపుకోండి. ఓట్స్ అన్నీ పూర్తిగా కలుపుకున్న తర్వాత మనం ఇందులో ఇంతకుముందు వేడి చేసిన వాటర్ని అనేది సగం వరకు యాడ్ చేసి కలుపుకోవాలి. మిగతా సగం మళ్ళీ తర్వాత యాడ్ చేయాలి. కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకుంటే ఈ విధంగా ఉప్మా అనేది పొడి పొడిగా ఉంటుంది. ఈ విధంగా పూర్తిగా కలుపుకున్న తర్వాత మిగతా వాటర్ని అనేది యాడ్ చేసి మళ్ళీ కలుపుకోండి.
ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒకసారి మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు మగ్గనివ్వండి. స్టవ్ని స్లిమ్లో పెట్టుకుని మూత పెట్టండి. ఇలా మూత పెట్టడం వలన ఓట్స్ అనేది పూర్తిగా ఉడికి పొడి పొడిగా తయారవుతుంది. మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలుపుకొని చివరగా కొత్తిమీరను ఇలా యాడ్ చేసుకొని చివరగా హాఫ్ స్పూన్ నిమ్మరసంను కూడా యాడ్ చేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేస్తే ఎంతో టేస్టీగా ఉండే ఓట్స్తో ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. రోజు ఇడ్లీ, దోశ ఈ విధంగా కాకుండా ఓట్స్తో ఉప్మా అనేది కూడా ట్రై చేయొచ్చండి. వెయిట్ లాస్ కావాలన్న వాళ్ళకైతే ఇంకా చాలా ఉపయోగపడుతుంది. దీన్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ, ఈవినింగ్ స్నాక్గా మరియు నైట్ డిన్నర్గా కూడా చేసుకొని తినచ్చు. ఎప్పుడు అంటే అప్పుడు ఈజీగా చేసుకొని తింటే ఎంతో హెల్తీగా అండ్ టేస్టీగా ఉండే ఓట్స్తో ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. ఓకే అండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి.